నమస్తే, నేను ప్రియా. Welcome to Andhra news. సమాజంలో ప్రజలను చైతన్యవంతులుగా తీర్చిదిద్దేందుకు ప్రస్తుత తరుణంలో పత్రికలు పాత్రికేయుల పాత్ర ఎంతైనా అవసరమన్న సంగతి ప్రతి ఒక్క పాత్రికేయుడు గుర్తుంచుకోవాలి అని అడిషనల్ కమిషనర్ అన్నవరం దేవస్థానం కార్యనిర్వహణాధికారి రామచంద్ర మోహన్ వివరించారు.
శంఖవరం మండలం అన్నవరంలో నిర్వహించిన ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే దినదిన వర్ధమానంగా అభివృద్ధి చెందుతున్న ఆంధ్రన్యూస్ ఛానల్ ఆరవ వార్షికోత్సవం అలాగే మెట్టజ్యోతి దినపత్రిక కార్యక్రమానికి దేవస్థానం కార్యనిర్వహణాధికారి ముఖ్య అతిథిగా విచ్చేసి పాత్రికేయులను ఉద్దేశించి పై విధంగా ప్రసంగించారు. ఈ కార్యక్రమాన్ని ఆంధ్రన్యూస్ బ్యూరో పలివెల ప్రసాద్ అధ్యక్షతన చోటు చేసుకుంది. ముందుగా ఆంధ్రన్యూస్ ఛానల్ అలాగే మెట్టజ్యోతి దినపత్రికలకు చెందిన సీఈఓ పడాల నాగు కోరిక మేరకు సీనియర్ పాత్రికేయులైన కిర్లంపూడి మండలానికి చెందిన శనకరం అంజిబాబుని, అదేవిధంగా రాయవరం గ్రామానికి చెందిన పలివెల ప్రసాద్ని అడిషనల్ కమిషనర్ మరియు దేవస్థానం కార్యనిర్వహణ అధికారి రామచంద్ర మోహన్ మరియు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ రాష్ట్ర వైదిక సలహాదారు ఇంద్రగంటి గోపాలకృష్ణ చేతుల మీదుగా దుస్సాలువాలు కప్పి వారిని మెమొరాండాలతో ఘనంగా సత్కరించారు. అదేవిధంగా రాష్ట్రం నలుమూలల్లో పనిచేస్తున్న పాత్రికేయులను అలాగే ఇతర సిబ్బందిని కూడా జనసేన జిల్లా కార్యదర్శి జ్యోతుల శ్రీనివాస్ మరియు బీజేపీ కాకినాడ జిల్లా అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్, అదేవిధంగా శంఖవరం మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు పర్వత రాజాబాబు, బి లక్ష్మణస్వామి చేతుల మీదుగా సత్కరించి మెమొరాండాలను అందజేశారు. ఈ సందర్భంగా వచ్చిన ప్రజా ప్రతినిధులు మాట్లాడుతూ ప్రస్తుత తరుణంలో పాత్రికేయులు రాస్తున్న వార్తా కథనాలన్నీ ముఖ్య భూమిక పోషిస్తున్నాయని వారన్నారు. అలాగే నేటి జర్నలిజం అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు వారధిగా నిలుస్తూ క్షేత్రస్థాయిలో ఎదుర్కొంటున్న ప్రజా సమస్యలను వెలికితీసి వాటి పరిష్కారం కొరకే ఎప్పటికప్పుడు అడుగులు వేయడం చాలా శుభ పరిణామం అని నాయకులన్నారు. నేటి సమాజంలో పెద్ద పత్రికలకు, శాటిలైట్ ఛానళ్లకు ఏమాత్రం తీసిపోకుండా ఎదురొడ్డి నిలబడి ప్రజా మన్నలను పొందడం అంటే అది మామూలు విషయం ఏమీ కాదని వారన్నారు. అదేవిధంగా ఏ విధమైన పొరపాట్లకు తావు లేకుండా నిష్పక్షపాతంగా ముందుకు సాగినప్పుడే ఉత్తమమైన పాత్రికేయులుగా ప్రజా మన్నలను సొంతం చేసుకోవడంతో పాటు ఈ విధమైన సత్కారాలు సొంతం చేసుకోగలుగుతారని వారు పాత్రికేయులకు దిశానిర్దేశం చేశారు. అందుకు ఉదాహరణగా మీ అందరి సీఈఓగా కొనసాగుతున్న పడాల నాగబాబునే ఆదర్శంగా తీసుకోవాలని పాత్రికేయులు, ప్రజాప్రతినిధులు సూచించారు. ముందు ముందు కూడా ఈ విధమైన కార్యక్రమాలను మరెన్నో నిర్వహించుకోవాలని, అందుకు కావలసిన సహాయ సహకారాలు ఎప్పుడూ తమ తరపున ఉన్నాయన్న సంగతి గుర్తించుకోవాలని వారన్నారు. అదేవిధంగా ఆంధ్రన్యూస్ అలాగే మెట్టజ్యోతి దినపత్రికల సీఈఓ పడాల నాగబాబు మాట్లాడుతూ తమ పత్రికలు ఇంత దిగ్విజయంగా ప్రజల్లోకి వెళ్ళగలుగుతున్నాయంటే అందుకు తమ సంస్థలో పనిచేస్తున్న పాత్రికేయులు అలాగే ప్రజలు ఆదరిస్తున్న తీరు వల్లనేనని ఆయన అన్నారు. ముందు ముందు కూడా క్షేత్రస్థాయిలో ప్రజలు పడుతున్న సాధక బాధలను తెలుసుకొని వాటి పరిష్కారం కొరకే తమ పత్రికల తరపున పోరాడుతూనే ఉంటామని నాగబాబు అన్నారు. అదేవిధంగా సీనియర్ పాత్రికేయులు శనకరం అంజిబాబు, పలివెల ప్రసాద్, బలభద్రాపురం రామకృష్ణారెడ్డి, వై వెంకట్రావులు పాత్రికేయులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రన్యూస్ ఛానల్
నాగేశ్వరరావుకి, ఈ కార్యక్రమానికి వచ్చేసిన పాత్రికేయులకు నమస్కారాలు. నేటి సమాజంలో ప్రజలను చైతన్యపరచడంలో పత్రికల పాత్ర కానీ పాత్రికేయుల పాత్ర కానీ చాలా కీలకమైనది.
అవును.
ఆ బాధ్యతలను ఎంతో బాధ్యతాయుతంగా నిర్వర్తించ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
చెప్పు చెప్పాను.
ఈ పాత్రికేయ మిత్రులందరూ, ఈనాడు ఈ బహుమతి అందుకోబోతున్న మిత్రులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. మీరందరూ మరింత అంకిత భావంతో సమాజం పట్ల మీ బాధ్యతలు నిర్వర్తిస్తారని ఆశిస్తూ మీ కార్యక్రమానికి చేసిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
సమాచార వినియోగం పావురాల దగ్గర నుంచి నేటి యుగం శక్తివంతంగా ఎంతో సాంకేతికంగా మీలాంటి యువజనులు అందరితోటి చాలా అభివృద్ధిగా ఉంది. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మీ పత్రికా విలేకరులు, పత్రికా ముఖంగా, తర్వాత ఈ మీడియా వారి ద్వారా కూడా ఇంకా చాలా ఉన్నతోన్నతంగా ఉండాలి. దీని అంతటికీ కూడా కారణంగా ముఖ్యంగా మన అన్నవరం చెప్పుకోవాలంటే, అన్నవరం దేవాలయం లేకపోతే మనం ఇక్కడ మిగతా కుగ్రామాలకే చిన్న చిన్నగా ఏదో మన పనులు చేసుకుని మనం ఉండేవాళ్ళం. కానీ ఇక్కడ అలా కాకుండా మన అన్నవరం దేవాలయం పద్దెనిమిది వందల తొంభై ఒకటి సుమారు నూట ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది.
చెప్పండి. అన్నవరం ఉన్నానండి.
మా తండ్రి గారు పనిచేశారు ఇక్కడ ఒక నలభై ఐదు సంవత్సరాలు, నేను ఒక నలభై ఐదు సంవత్సరాలు చేశాను దేవుడి దగ్గర.
సరే సరే.
మా తాతగారు పంతొమ్మిది వందల ఇరవై నుంచి ఆయన ఒక ఇరవై సంవత్సరాలు చేసుకొచ్చారు. అంటే ఎందుకంటే అవి నేను చేసిన గొప్పతనం కోసం చెప్పుకోవడం కోసం కాదు. అప్పుడు వాళ్ళు బండలు, రాళ్ళు, శ్రీశైలం మనం ఏ విధంగా అయితే భక్తులు వెళ్ళి ఎంత బాధపడేవారు, ముళ్ళలోంచి, పొదల్లోంచి, రాళ్లలోంచి, తుప్పల్లోంచి వెళ్ళి ఆ స్వామి పొద్దున్నే కార్యక్రమాలు చేసి అప్పటికి ఒక పందిరి ఉండింటారు. నాకు మా తాతగారు చెప్పింది. ఆయన పంతొమ్మిది వందల నలభై మూడులో నిర్యాణం చేశారు. మా తండ్రి గారు ఎనభై ఐదు, నేను రెండు వేల ఏడులో అరవై ఐదు సంవత్సరాలకి రిటైర్ అయ్యాను. ఇప్పుడు ఏదో దేవుడి దయ వల్ల ఎందుకో దేవుడికి నేను చేసినటువంటి నేను నిష్కల్మషమైనటువంటి ఆసక్తితోటి ఇది ఎందుకు చెప్తున్నాను మీకు చెప్తాను తర్వాత. ఆంధ్రప్రదేశ్ వారు ప్రభుత్వం వారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ అయినా మన ప్రిన్సిపల్ సెక్రటరీ అంటాం, ఎండోమెంట్స్ రెవెన్యూ అయినా ఎండోమెంట్స్ కమిషనర్ గారు మన అన్నవరం దేవస్థానంలో ఒకప్పుడు చేసిన రెండు వేల మూడులో ఆయన సత్యనారాయణ గారిని. వారిద్దరూ ఏ కారణం చేతనో పిలిపించి మీరు టెంపుల్స్కి అడ్వైజర్గా ఉంటే బాగుంటుందండి, ఈ వయసు వచ్చింది, మీరు మీరు ఏమి చెయ్యొద్దు, మీరు దేవాలయాలు తిరిగి ఒకసారి వచ్చి వాటి యొక్క మంచి చెప్పండి అంటే దానికి నేను బద్ధుడిని అంగీకరించిన వయసు నిమిత్తం లేకుండా. అంటే అలాగనే మీరు దేవుణ్ణే నమ్మండి, తల్లిదండ్రులనే నమ్ముకుంటున్నారు కదా, అలాగే మీరు చేస్తున్నటువంటి వృత్తిని నిష్కల్మషంగా, అంటే ఏదో చిన్న చిన్న తేడాలు ఉంటే మనం దాన్ని అధిగమిద్దాం, దాంతో కృషి చేసినట్టయితే ఈ పత్రికా రంగాన్ని మీరు ఇంకా ఎన్నో విధాలుగా అభివృద్ధి చేసుకొస్తారు. ఈనాడు మిగతా పత్రికా రంగాల్లో యాజమాన్యం ఎంత చిన్నతనంలో ఎనభై మూడులో ఈనాడు ప్రారంభించింది. అప్పుడు నేను హైదరాబాద్లో కారణంగా ఉన్నాను, అప్పుడు పిలిచారు. అంటే అలాగనే మీరు ఇంకా మీ సొంతంగా కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసి, దేవాలయం ఇక్కడ ఉంది కాబట్టి నేను చెప్పేది అంటే మీరు మీడియా ద్వారా ఉండి మీ ద్వారా ఉండండి, చెడ్డ ప్రతి చోట ఉంటుంది, ప్రతి వాళ్ళలో ఉంటుంది. ప్రతి చేసినటువంటి ఈ ఆంధ్ర న్యూస్ మీరు ఇంకా ఎంతమంది ఉన్నారు, ఎవరు ఉన్నారో నాకు అంత పెద్ద అవగాహన లేదు. నాగబాబు చాలా కాలం నుంచి తెలుసు కాబట్టి ఒక కుటుంబ వ్యక్తిగా తను ఈ మీ అందరినీ సమకూర్చి ఈ వ్యవస్థకి ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఆశయంతో ఇంత చేస్తున్న నాగబాబు గారికి ఆ భగవంతుడు పరిపూర్ణ ఆయురారోగ్యాలు ఇచ్చి అభివృద్ధి ఇచ్చి సకల సకల కార్యాల యందు మంచి ముందుకు తీసుకెళ్లాలని అభివృద్ధిగా ఉండాలని కోరుకుంటూ మీ అందరూ కూడా ఉన్నతమైనటువంటి స్థాయిలకి మళ్ళీ ఎప్పుడు కలిసినా ఇదిలా మేము ఉన్నాం బాగున్నాం అని చెప్పుకునేటువంటి స్థాయికి ఎదగాలని కోరుకుంటూ, ఎందుకంటే నేను ఏం చెప్తున్నా దీన్ని ఇంకా చాలా చెప్పవలసి వస్తుంది. ఎందుకంటే భగవంతుడిని ఆయురారోగ్యాలతో మీకు ఇస్తూ ఆయన ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని, నాకు ఈ అవకాశం ఇచ్చి ఈ పెద్దది చిన్నది అని కాకుండా ఇంత సన్మానం చేసి పది మందిలో నన్ను తీసుకెళ్తున్నందుకు ఈ వయసులో నిజంగా ఇప్పుడు నాకు చెప్పంటే నేను చెప్పక్కర్లేదని ఎనభై రెండు దాటుతున్నాయి నాకు. ఆ భగవంతుడు నాకంటే ఎక్కువ వయసు ఇచ్చి మీ అందరికీ మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటూ ఆ స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఎల్లవేళలా ఉండాలని సెలవు తీసుకుంటున్నాను.
జర్నలిస్టులకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. నేను ఈ విలేకరులు అంటే కొంతమంది నాయకుల్లో రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి, కానీ నాకైతే పూర్వం నుంచి సుబ్బారావు గారు, చిట్టిబాబు గారు ద్వారా ఎప్పుడు కూడా విలేకరుల్ని తప్పుగా అర్థం చేసుకోకుండా వాళ్ళని ఒక మంచి అభిప్రాయంగా మాలో మనుషుల్లాగా ఎప్పుడూ కూడా కృతజ్ఞంగానే ఉన్నాం. అలాగే యూనియన్ నుంచి ఆంధ్ర నుంచి మెట్టజ్యోతి విలేకరులు అందరూ ఇంచుమించు నాకు తెలుసు. కొంతమంది తెలియకపోయినా అందరినీ మంచి దృష్టితో చక్కగా చూస్తామని, ఎటువంటి అభిప్రాయం లేకుండా వాళ్ళకి ఎటువంటి అవకాశాలు ఉన్నా చేసి పెడతానని ఈ హృదయపూర్వకంగా తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరులో హృదయపూర్వక నమస్కారం.
నిజంగా వార్త రాస్తే అది న్యాయబద్ధంగా చెప్తుంటారు వాళ్ళు. ఏదైనా మీరు యాంటీ వార్త ఏదైనా చేసినప్పుడు సమగ్రమైన సమాచారం పెట్టుకోండి. సమగ్రమైన సమాచారం ఉన్నప్పుడు మీరు ఎలాంటి అవినీతి, ఉదాహరణకి కర్నూలు జిల్లా నుంచి ఇక్కడ అబ్రహం గారు అని ఉన్నారు ఆయన, మరి ఎక్కడ జరిగి మరి వాట్సాప్ లో మెసేజ్ చూసారా, ఎవరైనా ఫార్వర్డ్ చేసేది తెలియదు. అనంతపురం జిల్లా మున్సిపల్ చైర్మన్ మీద రాసేసాడు ఆయన. అనంతపురం జిల్లా మున్సిపల్ చైర్మన్ అంటే మన ఉభయ గోదావరి జిల్లాల కింద, వైజాగ్ కింద, ఇలా కోస్తాంధ్ర ఇలా ఉండదు, సాఫ్ట్గా ఉండదు, అది ఫ్రాక్షన్ మాట. అది అక్కడ ఒక గ్రామ స్థాయి నాయకుడు కూడా నాలుగు మూడు నియోజకవర్గాలు శాసించే పరిస్థితులు ఉంటుంది ఆ ఫ్రాక్షన్ ప్రాంతం. అలాంటి దగ్గర నుంచి ఒక మున్సిపల్ చైర్మన్ మీద వార్త రాశారు. చెప్తే మాకు అందరు కూడా భయం వేసింది. ఏం చేద్దంటే అక్కడి నుంచి ఫోన్ల మీద ఫోన్లు వచ్చాయి. ఏంటి మీరు ఆంధ్ర న్యూస్ అంటే ఏమనుకుంటున్నారు, మున్సిపల్ చైర్మన్ మీద అందులో రాయలసీమ మీద వార్త రాసి అధికారం మీకు ఎవడిచ్చాడు, ఏంటి మీకు ఉన్న ఆధారం ఏంటి, ఇది పరిస్థితి, మీ మీద కోర్టుకేస్తున్నాం, ఇది పరిస్థితి. అప్పుడు నాగబాబు గారి దృష్టికి తీసుకొచ్చాము మేము, ఎలా ఎలా ఉందండి ఇది పరిస్థితి అని. ఆయనకున్న అవగాహన, ఆయనకున్న నైపుణ్యం, ఆల్రెడీ ఆయనకున్న సమాచారాన్ని తీసుకొని ఈ వార్త మీద మనం రాసిన దాని మీద ఎటువంటి సమగ్రమైన మన దగ్గర సమాచారం ఉంది, దీని మీద ఏ విధంగా మనం ముందుకెళ్తే మనం ఈ కేసు నుంచి బయటపడచ్చు అన్న దానికి ప్రత్యామ్నాయంగా ఆలోచించి చేసుకున్నారు. అలాగే ఇలాంటి ఎన్నో కథనాలు, ఉదాహరణకు నేను ఉన్నాను ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ జగ్గంపేట మీద నేను రాసిన కథనాలకు ఇంచుమించుగా పదిహేడు పద్దెనిమిది మంది మన రిపోర్టర్లే. అందులో మన రిపోర్టర్లు అంటే మన ఒక ఆంధ్ర చూసి మెట్ట జ్యోతి కాదు, ఈ మన కథనాలు మెట్ట జ్యోతి ఆంధ్ర న్యూస్ నుంచి ఈ రెండు కథనాల ద్వారా వచ్చిన పదిహేడు పద్దెనిమిది మంది రిపోర్టర్లో ఇంచుమించుగా ఒకరు ఒకరు ఉదాహరణకి ఇద్దరు చెప్తున్నాను నేను. ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఈటీవీ రిపోర్టర్ ఆ నియోజకవర్గాన్ని శాసించేవాడు మండపాక అప్పం ద్వారా. అతను దివ్యాంగుల ప్రెసిడెంట్, దివ్యాంగుల సంఘానికి జిల్లా ప్రెసిడెంట్, తెలుగుదేశం పోలవరం నేరి గారి కుడిభోజం కింద ఉంటాడు. అతను కూడా గండేపల్లి పోలీస్ స్టేషన్ లో ఈ రోజున వచ్చిందంటే కేవలం ఒక మెట్ట జ్యోతి, ఒక ఆంధ్ర పెన్ పెట్టుకొని ఒక బండి మీద ప్రెస్, ఒక ఐపీఎస్, ఒక ఐఏఎస్ మాదిరిగా రాసుకొని తిరగడం, ఒక ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఒక ఎంఆర్ఓ దగ్గరికి, ఎండిఓ దగ్గరికి వెళ్ళి మీరు రిపోర్టర్ అని చెప్పి బ్లాక్ మెయిల్ చేయడం, బెదిరించడం. అదే కిర్లంపూడిలో కిర్లంపూడిలో నూట అరవై తొమ్మిది కోట్లు కోట్లు రూపాయలు దారి మళ్లించి దోహ స్వాహా చేశారంటే ఏ పేపర్ కూడా ఏ పేపర్ కూడా ఒక ఈనాడు కానీ కానీ ఏ పేపర్ రాయకపోతే మెట్ట జ్యోతుల పేపర్ రాసి దాన్ని పెట్టి అర్థం చేసుకోండి మన పేపర్ ఎంత ఏ రకం. మన చిన్న పెద్ద అన్నది కాదు, సమర్థవంతంగా పనిచేయాలి. కానీ ఏ పేపర్లో అన్నా సరే మనం గుర్తింపు పొందొచ్చు అన్న దానికి ఉదాహరణగా మన ఆంధ్ర న్యూస్ మెట్ట జ్యోతి.
ప్రతి ఒక్కరు కూడా మన చిన్న పేపర్ అని అది పెద్ద పేపర్ అని మనం చెప్పుకోవడం కావచ్చు. చిన్న పేపర్ పెద్ద పేపర్ అని ఎవరు చెప్పుకున్నా సరే ఆ పెద్ద పేపర్లో ఉన్న చిన్న పేపర్ పెద్ద పేపర్ రాయలేని వార్తలో ఈ రోజు మెట్ట జ్యోతులు ఎలా వస్తున్నాయి, ఆ పెద్ద ఛానల్లో చూపించిన ఛానల్ పరిస్థితి మెట్ట జ్యోతులు ఇప్పుడు ఆంధ్ర న్యూస్లో ఎలా వస్తున్నాయి అంటే ధైర్యంగా ప్రచురిస్తున్నారు. మనకి మన యాజమాన్యం కూడా మన సహకరిస్తుంది, మన చాలా సగర్వంగా తిరగచ్చు. ఈ రోజు ఒకటే మాట చెప్పిద్దాం. ఇంకా మాకు కిర్లంపూడి సంబంధించిన ఒక రిపోర్ట్ కూడా ఇక్కడ ఉన్నాడు పద్మనాభం గారు కానీ, ఈసారి తోట నరసింహం కానీ, జ్యోతుల నేరు కానీ, ఇంకా పత్తిపాడులో వరుపుల సుబ్బారావు గారు కానీ, ఎవరైనా ఏదైనా ప్రెస్ మీట్ పెడితే కిర్లంపూడి నుంచి ఆ మెట్ట జ్యోతి కానీ ఆంధ్ర న్యూస్ వచ్చారన్న పరిస్థితి వచ్చేసింది. అంచేత మనం సగర్వంగా తిరగచ్చు, మనం తప్పు చేయవసరం లేదు. మనం నిస్వార్థంగా సేవలు అందించినప్పుడు ఫలం ప్రతిఫలం మనకు అదే గుర్తింపు ఉంటుంది. మనం ఏం ఎవరిని కూడా ఏ రకంగా చేయవలసిన పని లేదు, మన గుర్తింపు ఉంటుంది. సమాజంలో మనం తిరగడానికి మనం బతకడానికి ఏదో మార్గం ఉంటుంది. పూర్తిగా మనం బతకాలన్న ఆలోచనతో మన రిపోర్టర్ల కింద రాలేదు. ఇది ఒక వ్యసనం, రిపోర్టర్ అన్నది ఒక వ్యసనం. ఏంటంటే మనకి సమాజంలో ఎక్కడా దొరకలేని మనకు గుర్తింపు అన్నది ఏదైనా ఉందంటే ఒక ఎంఆర్ బాబాచి ఏ తమ్ముడు ఏటి పరిస్థితి అన్న స్వతంత్రం మనకు ఉంటుంది. ఒక ఎండిఓ అంటాడు, ఒక ఎస్సీ అన్నాడు, ఏ బ్రదర్ ఏటి పరిస్థితి అంటాడు. అయితే ఆ గౌరవాన్ని మనం చాలా సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం చేసుకోకూడదు. ఎందుచేత చెప్పిందంటే చాలా మంది దుర్వినియోగం చేసుకుంటున్నారు కాబట్టి ఈ రోజున ఎక్కడికాడ మీడియా అంటే భ్రష్టు పట్టిపోయే పరిస్థితి ఉంది. అంచేత దయచేసి మనం ఏ పేపర్ చేస్తున్నాం అన్నది పక్కన పెడితే మనకి మెట్ట జ్యోతి ఆంధ్ర న్యూస్ కూడా రెండు కోళ్ళు. మన యాజమాన్యం కూడా నాగబాబు గారు నిజంగా నాకు ఆశ్చర్యం వేస్తుంది ఒక్కోసారి. ఆయన గురించి పదే పదే నేను ప్రసాద్ గారితో చెప్తుంటాను, చిన్న వయసు అన్నప్పుడు కూడా చాలా పెద్ద మనసు అండి. ఆయనకి వయసుతో పని లేదు, అందరితోనే పెద్దలతో పెద్దలుగా ఉంటాడు, చిన్నలతో చిన్నవాళ్ళతో ఉంటాడు, మంచి వర్తు మంచి వర్తు మనుషుల కింద ఉంటాడు. చాలా మంచి నిదాన, కోపం తాపం లేని మనిషి మాట. ఆయన కూడా నేను పన్నెండు సంవత్సరాలు కాకపోయినా ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు పెట్టి చేస్తున్నానంటే ఆయన వ్యక్తిత్వం ఏంటో కూడా చెప్పచ్చు. నేను నిజంగా ఈ కార్యక్రమం పెట్టినప్పుడు లాస్ట్ వెళ్ళాం మేము రామవరం. రామవరం అంటే రాయవరం, ప్రసాద్ గారి స్వగ్రామం. చాలా గొప్పగా చాలా గ్రాండ్గా చేశారు ప్రసాద్ గారు. బాగా ఆశ్చర్యం వేసింది, ఏంటి ఈ ఛానల్లో ఎంత గొప్పగా చేశారేంటి, పెద్ద పెద్ద ఛానల్లో పెద్ద పెద్ద. నేను పన్నెండు పదమూడు సంవత్సరాలు I news చేశానండి నేను ప్రతిపడి నియోజకవర్గం. మొన్న జనవరిలోనే వదిలేశాను. I news వస్తే చేశాను. అందులో కొందరు I news అంటే చెప్పుకోవడానికి స్టేట్ ఛానల్ శాటిలైట్ ఛానల్ అంతే. ఏముంటుంది, ఒక స్క్రోలింగ్ రావాలంటే గగనం, ఆ స్క్రోలింగ్ రావాలంటే ఒక కలెక్టర్ చచ్చిపోవాలా, లేదంటే ఒక నాయకుడు అయ్యి ఉంటే ఇంకో నాయకుని కొట్టేయాలా. ఆ ఎలాంటివి వస్తుంటే మనకి ఏం వస్తుంటే మన అన్నది అన్నట్టుగా కూడా చూపించుకుంటే, మన సత్తా చూపించుకుంటే ఛానల్ ఏదైనా ఉందంటే మన ఛానల్స్.
మన సత్తా చూపించుకోవచ్చు, ఎలాగైనా రాసుకోవచ్చు. ఈ విధంగా రాసేదంటే ఎలాగైనా రాసుకోవచ్చు అంటే వాస్తవాలు గ్రహించి రాయాల, అంతేగాని దురుద్దేశపూర్వకంగా ఎవడో మనకు నప్పలేదని, ఎవడో నన్ను పిలిచి ఇంకోటి పిలలేదన్న ఉద్దేశంతో వార్తలు రాస్తే మాత్రం మన తప్పు అనిపించుకోవటం మన వ్యవస్థ కూడా బ్యాడ్. మన బ్యాడ్ అంటే మన నడవడిక అంతా కూడా మన సంస్థ మీద పడుతుంది. అందుచేత మొన్న చూశాను వెస్ట్ గోదావరిలో అనుకుంటానండి, ఒక ఈనాడు, ఓ సాక్షి, ఓ వార్త, నువ్వా నేనన్నా ఛానల్స్ అందరు కూడా లోన్ ఉన్నారు. ఏం చేతంటే వాళ్ళు చేసిన తప్పుకు నలుగురు నలుగురు ప్రాణాలు పలుకున్నారు, నలుగురు చచ్చిపోయారు. ఆడేదో ఇన్స్టిట్యూట్ పెట్టుకుంటాడు, ఆడి వ్యాపారంలో లావాదేవీలు అంటే ఆ లావాదేవీలు వీడికి సంబంధం పెట్టండి, వీడు ఐపీఎస్ కదా కదా రిపోర్టర్ అంటే ఏంటి? ఏదో మంచి చెడు అన్నది ఉంటే అది గ్రహించి మనం బయట పెట్టడానికి మనం, అంతేగాని ఆ చెడుని చూసుకొని మనం ఇంకా చెడు వ్యక్తిగా మనం తయారవ్వకూడదని నా అభిప్రాయం. అంచేత చాలా చక్కటి అవకాశం మనకు మన ఛానల్లోను మన పేపర్లోనూ ఉంది. నేను చాలా నిజంగా చెప్తాను నమ్మరు కానీ చాలా గర్వంగా చెప్తున్నాను సార్. నేను కిర్లంపూడిలో పది సంవత్సరాలు రాజకీయం చేశానండి. రెండు సార్లు ఉప సర్పంచ్, ఒకసారి ఇన్ఛార్జ్ సర్పంచ్ చేసిన వ్యక్తిని నేను, ఒక ఎంపీటీసీతో సహా. అలాంటి అప్పుడు నేను ప్రజాసేవలో నేను సక్సెస్.
కాకినాడ సెంటర్కి వెళ్ళి కాంప్లెక్స్, అక్కడి నుంచి ఆ వార్త ప్రింటింగ్కి వెళ్ళి విజయవాడ వెళ్ళి విజయవాడలో ప్రింట్ అయ్యి మర్నాడు మధ్యాహ్నానికి పేపర్ వచ్చింది. మనం రాసిన వార్త వస్తుందా రాదా అన్నది గ్యారంటీ లేదు. అది వచ్చే వరకు పేపర్ ఎప్పుడు వస్తుంది, పేపర్ ఎప్పుడు వస్తుంది, మన వార్త వచ్చిందా లేదా అని అందులో కొంచెం ముఖ్యమైన వార్త అయితే బాక్స్ ఐటమ్ కింద, ఫోటోలు అయితే ఎప్పుడో కానీ ఉండేయే కాదు. అది ఒక రకమైన అనుభూతి. వార్త రాలేదు అంటే ఆ రోజంతా నీరసమే, ఇంత కష్టపడ్డాం రాసేమని. తీరా వార్త వచ్చిన తర్వాత సెంటీమీటర్కి లెక్కేసి ముప్పై వాళ్ళు ఇచ్చేవారు డబ్బులు. మన వార్త తేడాగా అయితే కష్టపడి సైకిల్ వేసుకుని వెళ్ళేవారు ఆ రోజుల్లో. అయితే ఇప్పుడు మనకు వచ్చిన అవకాశం ఏంటంటే టెక్నాలజీ అంతా డెవలప్ అయిపోయింది. పేపర్ వరకు వస్తే ఇందాక మిత్రులు చెప్పారు, చిన్న పేపర్ పెద్ద పేపర్ అని కాదు, ఏ పేపర్ అయినా మనం ఢిల్లీ నుంచి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, గవర్నమెంట్ అనుమతులు తీసుకుని నడుపుతాం. ఈ రోజుని పేపర్ కూడా పనిగట్టు చదివేటటువంటి వ్యక్తులు లేరు. ప్రత్యేకంగా ఒక ప్రింటింగ్ పేపర్ వస్తుందన్న పేపర్ వచ్చిన పేపర్ వచ్చినట్టు ఉంటుంది. ఎక్కడన్నా గమనించిన పేపర్ నరగట్లే. ప్రతి వాళ్ళు వాట్సాప్ మీద ఆధారపడ్డారు కాబట్టి ఎక్కువ శాతం ఇప్పుడు పీడిఎఫ్ పేపర్లకి ఎక్కువ విలువ ఉంది. నేను మొన్నటి వరకు కూడా ఇప్పుడు వార్తా పేపర్లో పనిచేశాను. అయితే అక్కడ ఆ పేపర్కి మన పేపర్లకి తేడా ఏంటంటే మనం ఏదో ముఖ్యమైన విషయం కూడా తీసుకొస్తాం, అందులో పంపుతాం. మనం ఎనిమిది లైన్లు రాస్తే వాళ్ళు ఒక నాలుగు లైన్లు కట్ చేసి ఒక నాలుగు లైన్లు వేస్తారు ప్రింటింగ్. ఇది పెద్ద పేపర్లో మనం అనుకున్నటువంటి కాన్సెప్ట్ ఇక్కడ రాదు. పబ్లిక్లో మనం ఈడు రాసేళ్ళే వార్త, ఈ రాసిన ఇది వార్త రాస్తే పూర్తిగా రానే రాదంటారు. మన పేపర్ దగ్గరికి వచ్చేటప్పటికి మనలో దమ్ము ఉండాలి తప్ప సబ్జెక్ట్ తీసుకుని మనం ఏదైతే రాస్తున్నామో అది ఖచ్చితంగా మన వాళ్ళు అంటే మిగతా కూడా నాకు తెలియదు, మన ఆంధ్రన్యూస్ వరకు నేను ఈ మధ్య న్యూస్లు అయితే ఇస్తున్నాను. రాసింది రాసినట్టు ఒక అక్షరం కూడా పోదు, ఖచ్చితంగా ప్రింటింగ్ ఇస్తున్నారు. అది దానివల్ల ఏదైనా ప్రాబ్లం అయినా ఇంకోటైనా లోకల్గా మనం కూడా తట్టుకునే కెపాసిటీ మనకు ఉండాలి. ఎందుకంటే మనం ఒకళ్ళ మీద వార్త రాసినప్పుడు ఆ వ్యక్తి ఖచ్చితంగా మనకి మేలైతే జరగదు జర్నలిస్ట్కి. ఎందుకంటే పార్టీకి, అధికార పార్టీకి ఎప్పుడు ప్రతిపక్షం ఎవరు అంటే మీడియానే. మనం అలాగని చెప్పి రోజు ఒక మనిషిని పొగుడుతూ మనం వార్త రాస్తే మన వార్తలు ఎవరు చదవరు. వార్త ఎప్పుడు విమర్శనాత్మకంగానే ఉండాలి. అవతల వాళ్ళు ఉన్నటువంటి లోపాలు తప్పులు మనం బయటికి తీయగలగాలి, అది మనం సమాజానికి పంచగలగాలి. మరి అలా రాసినట్లయితే వాళ్ళందరికీ మనం శత్రువులు అయిపోతాం. మరి ఆ శత్రువులు అయిపోయినప్పుడు వాళ్ళు మనం ఎక్కడ దొరుకుతాము, ఏం చేస్తాము అని చెప్పి మన మీద ఒక కన్నేసి పెడతారు. పొరపాటు అన్నది ఎక్కడ దగ్గర జరుగుద్ది, జరిగిన వెంటనే మనల్ని బుక్ చేస్తారు. తర్వాత మన కోసం వచ్చే వాళ్ళు అయితే ఎవరు ఉండరు. ఇవన్నీ ఆలోచించుకుని జర్నలిజంలోకి వచ్చే వాళ్ళు కొద్దిగా గొప్ప మనకి ధైర్యం సాహసం ఉండాలి. ఏదన్నా రిస్క్ వస్తే మనం భరించగలమని ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే కరప్షన్ అనేది ఉండకూడదు. కరప్షన్ ఉన్నామా మనం ఆటోమేటిక్గా లోపు అయిపోతాం. ఇది మేము బిక్కవోలు అనపర్తి ఏరియాలో అనుభవపూర్వకంగా చెప్తున్నాం. మాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది. మేమైతే పోరాటం చేసాం. చేసిన అక్కడ ఒక దగ్గర దగ్గర ఒక పన్నెండు మంది విలేకరులు ఇరవై రోజులు కూడా సఫర్ అయిపోయారు. వాళ్ళని కాపాడటానికి మనం ఎంతో మంది రాజకీయ నాయకులు వార్తలు రాసేవాళ్ళం. ఏం చాలా గొప్పడు దేశాన్ని ఉద్ధరించాలి, ఏ నాయకుడు మాకు రాలే. మళ్ళీ మనకి మనమే తండాలు పడడం వచ్చాం. అంచేత జర్నలిజంలో మీరు చూసుకోవాల్సింది, మనం వార్త రాసేటప్పుడు ఏ కాన్సెప్ట్తో వార్త రాస్తున్నాం, ఆ వార్త రాస్తే రేపు పొద్దున ఎంతమంది మనకు శత్రువులు అవుతారు, ఎంతమంది మిత్రులు అవుతారు అన్నది కూడా చూసుకోండి. కానీ ఆ మిత్రుడు మనకు పూర్తిగా ఉండడు. ఎందుకంటే ఆ మన్నాడు ఇంకో రోజు ఆడి మీద రాసేస్తాం. జర్నలిజంలో యారు యారు మంచోడు రేపు చెడ్డోడు అవుతాడు మనకి. అంచేత అందరూ శత్రువుల కింద ఉంటారు. వాళ్ళు మన మీదకి దాడికి వచ్చినా లేకపోతే మనం ఏ రకంగా లీగల్గా బుక్ చేస్తారన్న పాయింట్లు చూసుకుని మనం రాయాలి. ఎందుకంటే లీగల్గా బుక్ అయినప్పుడు మనం ఏ ఎక్కువ డేట్లైనా పెట్టి వార్త రాసేస్తాం. మనతో పాటు సంస్థ యాజమాన్యం కూడా రిస్క్ పే చేయవలసి ఉంటుంది. వాడు నోటీస్ ఇస్తే ముందు పత్రిక ఇస్తాడు, తర్వాత మనకి ఇస్తాడు. అంచేత మనం చేసే తప్పులకి యాజమాన్యం కూడా బాధ్యత వహించవలసి ఉంటుంది. ఇది మనం దృష్టిలో పెట్టుకుని అలాగే మనం మంచిగా వెళ్ళి ఆ మండలం డేట్ లైన్ ఉంటుంది. మనం ప్రిన్సిపల్గా చాలా కరెక్ట్గా వార్తలు రాసి ఇందాక సార్ చెప్పినట్టు ఒక గుర్తింపు తేవాలి పత్రిక. పత్రిక ఎప్పుడైతే గుర్తింపు తెస్తామో వ్యూవర్స్ పెరుగుతూ ఉంటారు. ఎందుకంటే మన వల్ల పత్రిక ఏమీ లేదు ఉపయోగం. ఇప్పుడు ఎందుకంటే మనకి అడిగిన వెంటనే రిపోర్టర్ ఇస్తున్నారు ఖాళీ ఉంటే. మనం కష్టపడి వార్తలు రాసి ఆ మండలంలో ఉన్నటువంటి మెయిన్ ఏంటి, ప్రజలు పడే ఇబ్బంది, సమాజానికి ఏది అవసరం అంటే రెండింటి మీద మనం దృష్టి కాన్సెప్ట్ చేసి వార్త రాస్తే ఫలానా ఆంధ్ర న్యూస్, లేకపోతే మనది మెట్ట జ్యోతి. మన పేపర్కి ఆయన చెప్పినట్టు ఒక పేరు వస్తుంది. పేపర్కి ఎప్పుడైతే పేరు వచ్చిందో నీకు పేరు వచ్చినట్టే. నువ్వు వెళ్ళేటప్పటికే ఏంటంటే అక్కడ ఆ నాయకుడు ఎవడైనా మనకు అనవసరం, అది ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎంపీ అవ్వచ్చు, ఎవరైనా సరే రండి సార్ మీరు కూర్చోండి అంటారు. మనం మనకున్న గౌరవం ఎవరికి ఉండదు. మరి ఒక రకంగా రిస్క్ ఉంది, ఓ రకంగా మంచి ఉంది. అయితే సార్ చెప్పినట్టు ఏంటంటే హోదా పెరుగుద్ది, గౌరవం పెరుగుద్ది, మన జేబులు అయితే నిండవు. నాకు తెలిసి జర్నలిస్టిక్ వచ్చే తప్ప మనకేమి లాభాలు ఉండవు. ఎప్పుడైనా ఏ పండగకైనా ఎవరైనా కేకేసి ఒక పూట భోజనం పెట్టి గిఫ్ట్ ఇస్తారేమో అనుకుంటున్నాను. అంతకు మించి డబ్బులు అయితే రావు. మనం డబ్బులు తీసుకున్నప్పుడు ఒకళ్ళిద్దరు ఇచ్చినా తర్వాత దాని యొక్క రిస్క్ చాలా ఉంటుంది. ఇదే పరిస్థితి యాజమాన్యానికి కూడా ఉంటుంది. మనం ఏదైనా యాడ్లు చూసి సాధారణంగా అంటే మరి నాకు తెలిసి అయితే మనం ఖచ్చితంగా యాడ్లు అయితే చూసి ఇవ్వాలి. యాడ్లు ఇవ్వాలంటే అక్కడ మనం కరెక్ట్గా పనిచేయాలి, మనకు సత్తా ఉండాలి. మనం రాసే వార్తలను బట్టి యాడ్లు వస్తాయి. ఆ యాడ్లు ఇస్తేనే పత్రిక నడుస్తుంది. ఇప్పుడు ఈరోజు ఈ సభ పెట్టారు, నాకు తెలిసి నేను చాలా పేపర్లో పనిచేశాను. మరి ఎప్పుడు ఎలాగా రిపోర్టర్లు కూర్చోబెట్టి వాళ్ళకి అవార్డులు ఇచ్చి లేకపోతే సర్టిఫికేట్లు ఇచ్చి వాళ్ళకి సన్మానాలు చేసి ఇదంతా ఖర్చుతో కూడుకున్న పని ఒక పక్క, ఒక పక్క శ్రమ. ఇవాళ ఈ కార్యక్రమం చేయాలంటే నాకు తెలిసి ఒక వారం రోజుల నుంచి ఈ నెట్వర్క్ అంతా ప్లాన్ చేసుకోవాలి. సక్సెస్ అయితే ఆయనకి ఆనందం, ఫెయిల్ అయితే మనం ఎంత ఖర్చు పెట్టింది కూడా వేస్ట్ అనిపిస్తుంది. మరి ఎలాగా డబ్బులు కూడా ఖర్చు పెట్టాలంటే కష్టమే కదా. వచ్చే ఆదాయాలు అయితే నా మరి నాకు తెలిసి ఉండదు. ఎందుకంటే నేను మనం అన్న పేపర్ని ఒక సంవత్సరం పాటు నడిపాను. వాళ్ళ దగ్గర లీజుకి తీసుకుని నెల డబ్బులు కట్టుకుని నడిపాం. మా చేతి దగ్గర దగ్గర ఐదు ఆరు లక్షలు పోయింది, డబ్బులు పోయినాయి, నడపలేకపోయాం. ఇలాగే రిపోర్ట్స్ ఉన్నాయి పెట్టి అవి చేసేవాళ్ళు, మీటింగ్లు పెట్టేవాళ్ళం. కానీ ఎవరు మనకు డబ్బులు ఎవరు యాడ్లు రావు. మేము ఒక ఖర్చులోనే యాడ్లు తెచ్చుకునేవాళ్ళం. మరి ఎంతకాలం చేయగలం, వాళ్ళకి డబ్బులు కట్టాలి. సంస్థ నడుపుతూ అన్నది అయితే సామాన్యమైన పని అయితే కాదు. మరి సార్ ఇక్కడ రెండు పేపర్లు రెండు ఛానళ్ళు ఆయన నడుపుతున్నారంటే అది మరి చాలా గొప్ప విషయం. ఎందుకంటే పొద్దున్న లేచేటప్పటికి వార్తలన్నీ గ్యాదర్ చేసుకోవాలి, మళ్ళీ అక్కడ ఆపరేటర్ని చూసుకోవాలి. ఇన్ని అంటే చాలా ఇబ్బందులతో కూడుకున్న పని. కానీ మరి ఇంచుమించు ఇన్ని సంవత్సరాల నుంచి ఎక్కడ పేపర్ ఆగదు, ఏ రోజు పేపర్ వస్తూనే ఉంటుంది. అలా మాకుందంటే మా ఏరియాలో ప్రసాద్ గారు మళ్ళీ తిరుగుతూనే ఉంటాడు ఆయన రోజుని, మమ్మల్ని అందరినీ చెప్తూనే ఉంటాడు. అంటే వీళ్ళకి మనం పూర్తిగా సహకారం ఇవ్వాలంటే నాకు తెలిసి మీరు అందరూ కూడా సంవత్సరానికి ఎంత అని చెప్పి, అంటే ఇక్కడ ఇంకో సిస్టమ్ పెట్టారు ఈయన, మనకి యాప్లు ఇవ్వాలన్నా పని లేదు అని చెప్తున్నారు. అంటే నేను ఆల్రెడీ ఇంట్లో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను, కానీ అది లెక్క వేసుకోకండి. ఖచ్చితంగా ఇంత టార్గెట్ అని పెట్టుకుందాం. ఆయన అడిగినా అడగకపోయినా ఆ యాడ్ల వరకు మనం పురమాయించినట్టయితే యాజమాన్యానికి ఆర్థికంగా మనం తోడ్పడినట్టు ఉంటుంది. అక్కడ లోకల్లో ఏం పడతామో తెలియదు. ఎలా ఉంటుందంటే ఒక విలేకరుని అనుకుందాం, ఆ విలేకరు ఒక వార్త పెడతాడు, అది మనం వేయలేదు. వేయనప్పుడు ముప్పై సార్లు ఫోన్ చేస్తారు మనం, ఏమన్నా వార్త రాలేదు, నా వార్త రాలేదు ఏంటంటే. అక్కడ అర్థం ఏంటంటే, అంటే నా అనుభవంగా చెప్తున్నాను, మేము ఆ వార్త ఖచ్చితంగా ఆపేసుకోవడం, ఎందుకంటే అక్కడ కరప్షన్ జరిగిందనమాట. మీకు అర్థమైందా? అక్కడ కరప్షన్ జరిగినప్పుడు ఆ వార్త రాకపోతే మిమ్మల్ని బుర్ర తినేస్తాం మేము. ఏంటి ఆ వార్త ఏం చేద్దంటే అవతల వ్యక్తి ఊరుకోడు, ఎలా వార్త రాలేదు పొద్దు నుంచి నువ్వేం చేస్తావు, నేను నా డబ్బులు అలా పట్టుకోలేవు కదా అంటుంటాడు అనమాట. ఈ బాధలు ఉంటూ ఉంటాయి. అంటే నేను చెప్పేది ఏంటంటే, మనం అక్కడ డబ్బులు తీసుకుంటున్నామో మాట్లాడుతున్నామో అది మన పర్సనల్, ఆ బాధలు ఏమన్నా ఉంటే మనం పడతాం. కానీ యాజమాన్యానికి ఆర్థికంగా కూడా మనం ఉపయోగపడాలని నా ఉద్దేశం. ఇంతటి ఇలా ఈరోజైతే నేను దగ్గర దగ్గర ఒక రెండు నెలల నుంచో మూడు నెలల నుంచో ప్రహ్లాద్ గారి ఆంధ్ర న్యూస్లో చేస్తున్నాను. ఇందులో ఒక రకమైన తృప్తి అయితే ఉంది. ఎందుకంటే నేను ఎప్పుడో రెండు రోజులకో మూడు రోజులకో ఒక వార్త రాస్తుంటాను, నా పంపింది పంపినట్టుగా అయితే ప్రింటింగ్ వస్తుంది. ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో, ఇక్కడ అనపర్తి వాళ్ళు మా వాళ్ళు కూడా నలుగురు ఐదుగురు ఉన్నారు. అనపర్తి నియోజకవర్గంలో ఇవాళ ఆంధ్ర న్యూస్ పేపర్ అంటే పొద్దుటే మా ఎమ్మెల్యే గారు మందే చూస్తాడు, వెంటనే ఫోన్ చేస్తాడు, ఇవాళ ఈ ఐటమ్ వచ్చింది చాలా బాగుంది, రేపు ఇలా రాయండి అని అడుగుతాడు ఆయన. మాజీ ఎమ్మెల్యే గారు చూస్తారు, వెంటనే పళ్ళు పడపడ కొరికేసి ఇవాళ రాసాడు ఏదైనా సరే రాస్తుంటాడు ఈ పేపర్ ఆంధ్ర న్యూస్ అని నన్ను దాటకపోతే ప్రసాద్ గారికి ఫోన్ చేస్తుంటారు. అయినా మేము ఎవరిని పట్టించుకోము, అలా వార్తలు రాసుకుంటానే వెళ్తున్నాం. ఇవాళ అనపర్తి నియోజకవర్గం నాలుగు మండలాల్లోనే కూడా ఆంధ్ర న్యూస్ అంటే ఒక సింబల్గా నిలబెట్టాం. అది ఇవాళ మేము అంటే మొన్న మనకి పేపర్ మన క్యాలెండర్ వచ్చేటప్పటికైతే అంత లైన్లో లేము. ఇవాళ ఒకవేళ ఏదన్నా మనం యాడ్లు తీసుకుందామంటే దానికి సరిపడే యాడ్లన్నీ అనపర్తిలో తెచ్చేయగలం. అది ఏం చేసేయగలం అంటే ఈ పేపర్ విధానాన్ని బట్టి అనమాట. ఇది అంటే నేను వేరేగా చెప్పట్లేదు, డబ్బులు తీసుకుంటున్నాను అన్నానే అంటే అందరూ అలాగే జనరల్గా జరిగి చెప్తున్నాను. కొంతమంది ఏంటంటే కేవలం మేనేజ్మెంట్ కోసం మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎక్కడికైనా మన అదే ఈ కార్డు చూపించుకోవడానికే కొంతమంది కార్డు తీసుకునే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే తీసుకున్న ప్రతి వాళ్ళు వార్త రాయలేరు. పూర్వం అయితే వార్త రాయాలి అంటే మీకు తెలిసే ఉంటుంది, టెస్ట్కి వెళ్ళేవాళ్ళం. ఇదే రిపోర్టర్ కావాలంటే పొద్దుట వెళ్తే టెస్ట్ పెట్టేవాడు. సత్యనారాయణ స్వామి సన్నిధిలో నన్ను పిలిచి పొద్దుట వేద పండితులతోటి చిన్న సత్కారం చేసిన అధినేత నాగు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆంధ్ర న్యూస్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తూ.